2014 స్వల్ప మెజారిటీ, 2019లో భారీ మెజారిటీ. బీజేపీ రెండుసార్లు సొంతంగా గెలిచింది, ఇప్పుడు హ్యాట్రిక్ కొట్టింది.
మోడీ దూకుడుకు బ్రేక్ పడుతుందా? సంకీర్ణ ప్రభుత్వాల్లో సంస్కరణలు నెమ్మదిస్తాయా? chandrababu, నితీష్తో బీజేపీకి కష్టాలు తప్పవా? భారత సార్వత్రిక ఎన్నికల్లో ప్రజల తీర్పును చూస్తే ఓ విషయం మాత్రం ఫుల్ క్లారిటీ వచ్చింది. ఒకే పార్టీకి అధికారం కట్టబెట్టే శకానికి తెరపడింది. మళ్లీ దేశంలో సంకీర్ణ ప్రభుత్వం ఏర్పాటు దిశగా అడుగులు పడుతున్నాయి. సంకీర్ణ ప్రభుత్వాలు ఎలా ఉంటాయో దేశంలో చాలా మందికి గుర్తుండే ఉంటుంది. మంత్రి పదవుల కేటాయింపులు, భారీగా చర్చలు, పెద్ద ఎత్తున విభేదాలు కూడా ఉంటాయి. భారత్లో తొలిసారి సంకీర్ణ ప్రభుత్వం 1970లో ఏర్పడింది. అది కూడా ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ విధించిన అనంతరం చిన్న చిన్న పార్టీలన్నీ కలిసి సంకీర్ణ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశాయి. 1990లో ప్రాంతీయ పార్టీలు శక్తివంతంగా మారాయి. ఏ జాతీయ పార్టీ కూడా మ్యాజిక్ ఫిగర్ని చేరుకోలేకపోయింది. దీంతో సంకీర్ణ ప్రభుత్వాలే దేశాన్ని పాలించాయి. కానీ ఈ సంకీర్ణ ప్రభుత్వాల శకానికి 2014లో తెరపడింది. 2014లో ప్రభుత్వ ఏర్పాటుకు సరిపడా సీట్లతో బీజేపీ సింగిల్ లార్జెస్ట్ పార్టీగా అవతరించింది. నరేంద్ర మోడీ నాయకత్వంలో ప్రభుత్వం ఏర్పాటైంది. 2014లో అధికారంలోకి వచ్చిన మోడీ 2019 నాటికి మరింత శక్తివంతంగా మారారు. రెండో దఫా భారీగా సీట్లను సాధించి అధికారాన్ని చేపట్టారు. ఈ ఏకఛత్రాధిపత్యానికి 2024లో గండిపడింది. ఇప్పుడు సంకీర్ణ ప్రభుత్వం ఏర్పాటు చేయక తప్పని పరిస్థితి నరేంద్ర మోడీకి ఏర్పడింది. అయితే ఈ సంకీర్ణ ప్రభుత్వం ఏర్పాటుతో మోడీ పాలనపై ఎలాంటి ప్రభావం పడనుంది? ఈ ప్రశ్నకు సమాధానం తెలుసుకోవాలంటే ముందు ప్రాథమిక అంశాలను పరిశీలించాల్సి ఉంటుంది. మొదటి అంశం ఏంటంటే మోడీ ఇప్పటివరకు బీజేపీ పార్టీ ఆధ్వర్యంలోనే ఒంటరిగానే అధికారాన్ని చేపట్టారు. అటు గుజరాత్లో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, ఇటు కేంద్రంలో ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు కేవలం బీజేపీనే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయగలిగింది. సింపుల్గా చెప్పాలంటే మోడీ ఎప్పుడూ సంకీర్ణ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయలేరు. మోడీ మొదటి నుంచి ఇదే శైలిని కొనసాగించారు. చాలా వ్యక్తిగతంగా, నిర్ణయాత్మకంగా మోడీ మసులుకున్నాడు. అంటే తాను చెప్పిందే వేదం, తాను చేసిందే శాసనం అన్నట్టుగా వ్యవహరించాడు. రెండో అంశం నేషనల్ డెమోక్రటిక్ అలయన్స్ ఎన్డీఏలోని భాగస్వామ్య పార్టీలు ఆంధ్రప్రదేశ్లోని తెలుగుదేశం పార్టీ tdp, బీహార్లోని జనతాదళ్ యునైటెడ్ జేడీయూ చాలా క్లిష్టమైనవి. బీజేపీతో tdp మూడోసారి పొత్తు పెట్టుకుంది. గతంలో రెండుసార్లు బీజేపీని వ్యతిరేకించి 2004, 2018లో కూటమి నుంచి tdp తెగదెంపులు చేసుకుంది. ఇక రెండో భాగస్వామ్య పార్టీ జేడీయూ. ఆ పార్టీ చీఫ్ బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ కూటములను మార్చడంలో వెరీ ఫేమస్. ఈ ఏడాది జనవరిలో ప్రతిపక్ష కూటమి నుంచి బీజేపీ క్యాంపులోకి చేరిపోయారు. సింపుల్గా చెప్పాలంటే ఈ రెండు పార్టీలు తరచూ తమ అభిప్రాయాల్ని మార్చుకుంటుంటాయి. అంటే chandrababu, నితీష్ కుమార్ ఇద్దరూ చంచలమైన నేతలు. ఈ ఇద్దరిని మేనేజ్ చేయటం క్లిష్టమైన వ్యవహారమే.
మూడో అంశం ఇచ్చిపుచ్చుకోవటం. సంకీర్ణ ప్రభుత్వాల్లో ఇదే అత్యంత కీలకమైన వ్యవహారం. ఈసారి బీజేపీ భారీ హామీలతో ఎన్నికల్లోకి వెళ్లింది. ప్రధానంగా కొత్త పౌరసత్వ సవరణ చట్టం అమలు, one nation one election, uniform civil code వంటి హామీలను బీజేపీ ఇచ్చింది. ఇప్పుడు ఈ హామీల అమలు అనేది బీజేపీకి కష్టతరమైన విషయం. సంకీర్ణ ప్రభుత్వంలో హామీలను అమలు చేయాలంటే భాగస్వామ్య పక్షాలన్నీ వాటిపై సంతృప్తి వ్యక్తం చేయాల్సి ఉంటుంది. అంతేకాదు, కొన్ని హామీలకు పార్లమెంట్లో ఆమోదం పొందాలంటే సూపర్ మెజారిటీ అవసరం. కానీ సంకీర్ణ ప్రభుత్వంలో అందరి మద్దతుతో పాటు ప్రతిపక్షాల మద్దతు కూడా పొందాల్సి ఉంటుంది. కూటమి ప్రభుత్వంలో ప్రధానంగా మంత్రి పదవులను పంచుకోవాల్సి ఉంటుంది. లక్ష్యాలను పునఃసమీక్షించుకోవాల్సి ఉంటుంది. పైగా బిల్లుపై ఆమోదానికి సాధారణంగా మరింత ఎక్కువ సమయం పట్టే అవకాశం ఉంటుంది. ఎందుకంటే సంకీర్ణంలోని ఎక్కువ మందిని ఒప్పించేందుకు యత్నించాల్సి ఉంటుంది. అయితే సంకీర్ణ ప్రభుత్వాలు పాలనకు మంచివేనా, లేదంటే సంస్కరణలు వేగవంతం చేయకుండా సంకీర్ణ ప్రభుత్వాలు ఇబ్బంది పడతాయా అంటే ఇక్కడ రెండు రకాల ఆలోచన విధానాలున్నాయి. నిజానికి సంకీర్ణ ప్రభుత్వాల హయాంలో సంస్కరణలు మందగిస్తాయి అనటంలో వాస్తవం ఉంది. ఎందుకంటే భాగస్వామ్య పార్టీలుగా చాలానే ఉంటాయి. వారందరినీ ఒక్కతాటిపైకి తేవాల్సి ఉంటుంది. ఇప్పుడు కొన్ని ఉదాహరణలు చూద్దాం. 2019లో బీజేపీ ప్రభుత్వం రెండు ముఖ్యమైన నిర్ణయాలను తీసుకుంది. అందులో మొదటిది ముస్లిం మహిళలకు తలాక్ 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 అని చెప్పి విడాకులు ఇచ్చే దారుణమైన విధానం ట్రిపుల్ తలాక్ని బీజేపీ నిషేధించింది. జమ్మూ కాశ్మీర్కి స్వయం ప్రతిపత్తిని కల్పిస్తూ రాజ్యాంగంలో కల్పించిన ఆర్టికల్ 370ని బీజేపీ ప్రభుత్వం రద్దు చేసింది. అయితే ఈ రెండు నిర్ణయాలను ఎవరు వ్యతిరేకించి ఉంటారో ఊహించండి. నితీష్ కుమార్ ఆధ్వర్యంలోని జేడీయూనే ఆ బిల్లులను తప్పుబట్టింది. నిజానికి అప్పట్లో నితీష్ కుమార్ బీజేపీతో పొత్తులోనే ఉన్నాడు. అయినప్పటికీ బీజేపీ నిర్ణయాలను వ్యతిరేకించారు. అయితే బీజేపీకి సొంతంగా మెజారిటీ ఉండటంతో నితీష్ కుమార్ అభిప్రాయాన్ని పెద్దగా పట్టించుకోలేదు. కానీ ప్రస్తుత సందర్భంలో బీజేపీ ధైర్యంగా అలాంటి నిర్ణయం తీసుకోవటం కష్టమే. సంకీర్ణ ప్రభుత్వంలో కొన్ని సంస్కరణలు మందగిస్తాయన్నది నిజం. అయితే సంకీర్ణంలో చెక్స్ అండ్ బ్యాలెన్సెస్ని పెంచుతుందని రెండో మార్గంగా చెప్తారు. సంకీర్ణ ప్రభుత్వంలో చట్టాలు అన్ని వర్గాలకు అనుకూలంగా ఉండేలా ప్రతిపాదించేందుకు అవకాశం ఉంటుందని కొందరు వాదిస్తున్నారు. ఏకపక్షంగా చట్టాలను తెచ్చే వ్యవస్థను ఇవి అడ్డుకుంటాయని చెప్తున్నారు. అంటే బిల్లును ఏదైనా ఆమోదించుకోవాలంటే రాజకీయ చతురతపై ఆధారపడి ఉంటుందన్నమాట. ఎందుకంటే సంకీర్ణ ప్రభుత్వాల శకంలో కూడా భారీగానే సంస్కరణలను భారతదేశం చూసింది. సంకీర్ణ ప్రభుత్వంలోనూ సంస్కరణలు అమలు చేసిన పార్టీగా బీజేపీకే మంచి పేరుంది. ప్రధానమంత్రి అటల్ బిహారీ వాజ్పేయి నాయకత్వంలోని కూటమి చాలా బలహీనమైంది. అయినప్పటికీ వాజ్పేయి చాలా కీలకమైన సంస్కరణలను తీసుకొచ్చారు. ఆయన బీమా రంగాన్ని సరళీకరణ చేపట్టారు. టెలికాం రంగంలో వాజ్పేయి తెచ్చిన సంస్కరణలు ఇప్పుడు అద్భుతమైన ఫలితాలను ఇస్తున్నాయి. అంతేకాదు, ప్రభుత్వ యాజమాన్యంలోని పలు కంపెనీలను వాజ్పేయి ప్రైవేటీకరించారు. అంటే సంకీర్ణ ప్రభుత్వాలు సంస్కరణలు తీసుకురావటం అనేది కేవలం అపోహ మాత్రమేనని దీన్ని బట్టి తెలుస్తోంది. అయితే నాయకులు కొంత కష్టపడాల్సి ఉంటుందని అర్థం.
సింపుల్గా చెప్పాలంటే సంకీర్ణ ప్రభుత్వాల్లో సంస్కరణల ఆమోదానికి మరింత రిస్క్ తీసుకోవాల్సి ఉంటుంది. మరిన్ని రాయితీలు ఇవ్వాల్సి ఉంటుంది. కొన్ని సందర్భాల్లో ఒక అడుగు వెనక్కి వేయటానికి కూడా సంకీర్ణ ప్రభుత్వంలోని నాయకులు సిద్ధంగా ఉండాల్సిన అవసరం పడుతుంది. సింపుల్గా చెప్పాలంటే సంకీర్ణ ప్రభుత్వాలు నల్లేరు మీద నడక ఎంతమాత్రం కాదు. గతంలో సంకీర్ణ ప్రభుత్వాలు కొన్ని బాగానే పనిచేసినా కొన్ని మాత్రం వర్స్ట్గా ఉన్నాయి. సంకీర్ణ ప్రభుత్వంలో వాజ్పేయి లాగా ఏ ప్రధాని కూడా అంత ప్రజాదరణ పొందలేదు. ప్రస్తుతం మోడీ దేశంలోనే అత్యంత శక్తివంతమైన నాయకుడిగా పేరు పొందారు. ఆయనకు 10 సంవత్సరాల పాలనా అనుభవం కూడా ఉంది. గతంలోని సంకీర్ణ ప్రభుత్వ ప్రధానుల కంటే మోడీని అదే శక్తివంతంగా ఉంచుతుంది. అయితే భారత రాజకీయాల్లో ఇప్పుడు ప్రభుత్వ ఏర్పాటు జోరుగా చర్చ జరుగుతోంది. హిందీ కూటమిలోని కాంగ్రెస్ సైతం తాము ప్రభుత్వ ఏర్పాటుకు సిద్ధంగా ఉన్నామని ప్రకటించింది. ఒకవేళ హిందీ కూటమిలో ప్రభుత్వం ఏర్పాటైనా అది కూడా సంకీర్ణ సర్కారే అవుతుంది. ఏ సంకీర్ణ ప్రభుత్వం ఏర్పాటవుతుందో మరికొన్ని గంటల్లో తేలిపోనుంది.